అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నవరాత్రి రెండో రోజున పూజించే అమ్మవారు బ్రహ్మచారిణీదేవి. ఆమె అవతారము భక్తి, తపస్సు, ఓర్పు, ధైర్యానికి ప్రతీక. ఇప్పుడు మనం అమ్మవారి కథ ఏంటో చూద్దాం. శైలపుత్రీదేవి అవతారం తర్వాత అమ్మవారు బ్రహ్మచారిణీ దేవిగా అవతరించారు. ఈ రూపంలో అమ్మవారు మహాశివుని వరప్రాప్తి కోసం దట్టమైన అడవుల్లో తీవ్ర తపస్సు చేశారు. వేల సంవత్సరాలు పండ్లు, ఆకులు మాత్రమే భుజిస్తూ తపస్సు చేశారు. తర్వాత నిరాహారంగా కఠినమైన తపస్సు చేశారు. ఆమె తపస్సుతో సమస్త లోకాలు కంపించాయి. దేవతలు అమ్మను స్తుతిస్తూ వందించారు. చివరికి అమ్మ తపస్సుతో సంతోషించిన పరమశివుడు ఆమెను వధువుగా స్వీకరించాడు. ఈ అవతారం మనకి ఏం చెప్తుందంటే, ఓర్పుతో, నియమంతో, విశ్వాసంతో ఏకాగ్రత సాధిస్తే అసాధ్యమని అనుకున్న ప్రతీదీ కూడా సాధించవచ్చని అమ్మవారి బ్రహ్మచారిణి స్వరూపం చెప్తుంది. అమ్మవారిని ధ్యానిస్తే స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. బ్రహ్మచారిణి దేవి ధ్యాన శ్లోకం. దదానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, తెల్లటి వస్త్రాలు ధరించి ఒక చేతిలో జపమాల, ఇంకో చేతిలో కమండలాన్ని ధరించిన అమ్మవారు బ్రహ్మచారిణీ దేవి, అమ్మ నాపై కరుణ చూపి నన్ను రక్షించు అని ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకాన్ని మనం ధ్యానిస్తే స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవ్వడమే కాకుండా అమ్మవారు పట్టుదలని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. రేపటి రోజున బ్రహ్మచారి అమ్మవారి శక్తి యాక్టివేట్ అవుతుంది. రేపు బ్రహ్మచారి దేవిని ఆరాధించేవారు జ్ఞానము, ఓపిక, శాంతి, ఆధ్యాత్మిక శక్తులు పొందుతారు. రేపటి రోజున బ్రహ్మచారి దేవిని ఆరాధించి ఆవిడ కరుణ పొందుతాము. ఈ నవరాత్రి మన జీవితంలో శాంతి, సంపద, శక్తిని నింపాలని అమ్మని ప్రార్థిద్దాం. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.